ఏమో తీసుకోలేదు, నాకు చూస్తే ఈ నక్లీస్ తప్ప ఏమీ ఇవ్వలేదు. అయినా ఉదయం కూడా మీ వాళ్ళు రిచ్ ఫ్యామిలీయేనా, చూస్తుంటేనే అనుమానంగా ఉందని అడిగారు కదా. అదేవిధంగా రేపొద్దునన్న రోజు ఏదైనా ఫంక్షన్ జరిగితే నేను ఏ నగలు వేసుకోకపోతే మా వాళ్ళు నిజంగానే రిచ్ ఫ్యామిలీ కాదని వీళ్ళకి తెలిసిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది లోహి అయితే. ఇంతలో నాగవల్లి అయితే మధుని తన గదిలోకి తీసుకువెళ్ళి, ఒక్కసారి నా బీరువాలో చూడు ఎన్ని నగలున్నాయో, అసలు ఏ రోజు ఏదేసుకున్నా కానీ కనీసం ఒక సంవత్సరమైనా వస్తాయి. రోజుకొక రకం చొప్పున వేసుకున్నా సంవత్సరం వరకు మార్చే పనే ఉండదు. ఎన్ని నగలున్నాయో నాకే లెక్క తెలియదు, అన్ని నగలున్నాయి. కానీ నువ్వు కనీసం తెచ్చుకోమంటేనే తెచ్చుకోలేని స్థితిలో ఉన్నావు అంటూ నాగవల్లి అయితే మధుకి నగలు చూపిస్తూ మాట్లాడుతూ ఉండంగా, అత్తయ్య నాకు మ్యాడీ ప్రేమ మీ ప్రేమ దక్కితే చాలు, అంతకుమించి వేరే నగలు కానీ ఆర్భాటాలు కానీ నాకే అవసరం లేదు అంటూ చెప్పి వెళ్ళిపోతుంది మధు అయితే. ఇంతలో ఆ నగలన్నీ చూసిన లోహిత అయితే, ఏంటి ఇన్ని నగలా, అసలు వాటిని చూస్తూ ఉంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి కదా. ఈ నగల్లో కొన్ని నొక్కేసినా ఈవిడికి తెలియదు, ఎందుకంటే అన్ని నగల మీద ఏ నగలున్నాయో ఏవి లేవో ఈవిడికి అంతగా తెలియదు కదా. ఆ నగల్లో కొన్ని నొక్కేసి అవి మార్చేసి ఇప్పుడు ట్రెడిషనల్గా వచ్చే డిజైన్స్ చేయించుకుంటే ఇక నేను ఎవ్వరికీ దొరకను. అవి మా పుట్టింటి వాళ్ళు పెట్టారని నేనేదో మేనేజ్ చెయ్యొచ్చు. ఒకవేళ అంతగా తెలిసినా ఈ నగలు చూపించింది మధుకే కాబట్టి ఖచ్చితంగా మధు మీదే అనుమానం వస్తుంది. నన్ను అడిగినా నాకు అసలు కనీసం మీకు నగలున్నట్టు కూడా తెలీదు అంటూ ఏదోటి నేను మేనేజ్ చేయొచ్చు. నాకు మంచి అవకాశం దొరికింది, దేవుడా చాలా మంచి అవకాశం ఇచ్చావుగా, నాకిప్పుడు చాలా ఆనందంగా ఉంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది లోహిత. నాగవల్లి గదిలోంచి ఎప్పుడు వెళ్తుందా, నగలు ఎప్పుడు కొట్టేద్దామని ఎదురు చూస్తూ ఉంటుంది లోహిత. మరొక వైపు మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉండంగా, ఏంటి మ్యాడీ ఈ చైన్ నీకు నచ్చలేదా, అలా చూస్తున్నావంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. అది నీ ఇష్ట ప్రకారం నువ్వు తీసుకున్నావు, దాంట్లో నాకు నచ్చేది నచ్చకపోయేది ఏముంది చెప్పు అంటూ మ్యాడీ అనంగానే, అదేంటి మ్యాడీ నచ్చిందని ఒక్క మాట చెప్తే పోయేదానికి అన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ మధు అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు మధు, నువ్వు తీసుకున్నావు కదా, నువ్వు చైనే ఇష్టమని అది తీసుకున్నావు, నేను కూడా ఏమీ మాట్లాడలేదు కదా, దీంట్లో ఇంకా నచ్చడం నచ్చకపోవడం ఏముంది చెప్పు అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఇంతలో నాగవల్లి అయితే ఫోన్ కాల్ రావడంతో బయటికి అయితే వెళ్తుంది. అమ్మయ్య, ఆంటీకి ఏదో ఫోన్ కాల్ వచ్చినట్టుంది, ఈవిడ ఫోన్ మాట్లాడడం పడితే ఎలాగో ఒక గంట సేపు మాట్లాడుతుంది కదా, ఇక నేను నా పని నేను చేసుకోవచ్చు. నగలన్నీ దొంగతనం చేసి అప్పుడు ఖచ్చితంగా నేను ఆ వాటిని మార్చేసి నేను ధనవంతురాల్లా బిల్డప్ ఇవ్వచ్చు అంటూ లోహి అయితే మెల్లిగా నాగవల్లి గదిలోకి అయితే వెళ్తుంది. ఇక బీరువా లాకర్ తాళాలు ఎక్కడున్నాయా అంటూ వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అప్పుడే లాకర్ తాళాలు కనిపించడంతో చాలా సంతోషపడిపోతూ, అమ్మయ్య నాకు తాళాలు దొరికాయి, ఇక ఈరోజు నా పంట పండినట్టే అంటూ లాకర్ తాళాలు అయితే తీసుకుని ఓపెన్ అయితే చేస్తుంది. ఓపెన్ చేయంగానే దాంట్లో ఎన్నో నగలుంటాయి. అవన్నీ చూసిన లోహిత అయితే, వామ్మో ఇన్ని నగలే నా కళ్ళతో ఇప్పటికెప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉన్నాయో, దేనికన్నా రాసి పెట్టుండాలి, ఆ మధుకి వేసుకోమన్నా వేసుకోను అంటుంది, నాకేమో ఈ నగలు పిచ్చి, నేను వెంటనే వీటిలో సగం నొక్కెయ్యాలి అంటూ తన చేతికి వచ్చిన నగలన్నీ తీస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఇక నాగవల్లి అలాగే దేవేంద్ర ఇద్దరు కూడా గదిలోకైతే వస్తారు. ఇద్దరు వచ్చేసరికి లోహిత అయితే నగలు తీస్తూ అడ్డంగా అయితే దొరికిపోతుంది. అప్పుడే ఇక లోహితాని చూసి నాగవల్లి అయితే కోపంగా లోహి అని అరవడంతో ఇక లోహిత అయితే తీసిన నగలు అక్కడే పడేసి షాకే చూస్తూ ఉంటుంది. అది అది ఆంటీ, అంటే మీ లాకర్ ఓపెన్ చేసింది, నగలేవో కిందకి పడిపోయినట్టు అనిపించాయి, అందుకని లోపల పెడుతున్నాను ఆంటీ, ఒకవేళ మధు ఏమన్నా నగలు తీసుంటుందేమో అంటూ అనంగానే అప్పుడే ఇక లోహిత చెంప పగలగొడుతుంది నాగవల్లి. మధు గురించి నీ గురించి తెలియదనుకున్నావా? నువ్వు కావాలని నగలన్నీ నొక్కేసింది కాకుండా మళ్ళీ మధు మీద నిందలు వేస్తున్నావా? ఊరుకునే ప్రసక్తే లేదు, ఇంకొకసారి ఇటువైపు వచ్చేయినా మధు మీద నింద వేసినా చంపేస్తాను అంటూ నాగవల్లి అయితే లోహితకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.